మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో congress కూటమి ఓటమి తర్వాత తెలంగాణలో congress పరిస్థితి ఏంటి అన్న చర్చ జరుగుతోంది. తెలంగాణలో తమ హామీల అమలును congress పార్టీ గొప్పగా ప్రచారం చేయడమే దీనికి కారణం. పైగా సీఎం revanth reddy సహా ఇక్కడి congress నేతలు అక్కడికి వెళ్లి ప్రచారం కూడా చేశారు. రేవంత్ రెడ్డితో ప్రెస్ మీట్లు పెట్టించి మరీ హామీల అమలు గురించి చెప్పించారు. అయినా అక్కడి జనం నమ్మలేదు. congress కూటమికి ఘోరమైన ఓటమిని కట్టబెట్టారు. అధికార కూటమికే మరోసారి పట్టం కట్టారు. దీంతో congress హామీల అమలుపై మహారాష్ట్ర ప్రజలకు నమ్మకం లేదని తేలిపోయింది. తెలంగాణ పొరుగున ఉండడం వల్ల వారికి ఇక్కడి హామీలు ఎలా అమలవుతున్నాయో తెలుసుకోవడానికి అవకాశం కలిగింది. ఇదే ఇప్పుడు తెలంగాణలో చర్చనీయాంశంగా మారింది. అందుకే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత తెలంగాణలో ప్రజాభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోవడానికి వి పల్స్ సంస్థతో కలిసి ENTV తెలంగాణలో ఏఐ సహకారంతో సర్వే నిర్వహించింది. మార్పు రావాలి, congress రావాలి అన్న నినాదంతో అధికారంలోకి వచ్చిన congress ఇప్పటిదాకా ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది? 10 ఏళ్ల kcr సర్కారుకు భిన్నంగా revanth reddy సర్కారు ఎలాంటి పాలన అందించింది? ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన హామీల్లో ఎన్ని నెరవేర్చింది? ఇప్పటికే అమలు చేస్తున్న పథకాల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? అలాగే అమలు కాని హామీలపై వారి మాట ఏమిటి? ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అన్న వివిధ అంశాలపై సర్వే నిర్వహించగా సంచలనమైనటువంటి ఫలితాలు నమోదయ్యాయి. ముందుగా revanth reddy పాలన గురించి సూటిగా మూడు ముక్కల్లో చెప్పమన్నప్పుడు 26% మంది బాగుందని, 66% మంది బాగా లేదని, 8% మంది చెప్పలేకపోతున్నట్టు తెలిపారు. ఇక kcr 10 ఏళ్ల పాలన చూసిన జనం సహజంగానే revanth reddy పాలనను kcr పాలనతో పోల్చుకుంటున్నారు. రేవంత్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో జరుగుతున్న చర్చ ఇది. అందుకే kcr పాలన బాగుందా, revanth reddy పాలన బాగుందా అన్న ప్రశ్నకు ఒక్క ముక్కలో సమాధానం చెప్పమని అడిగినప్పుడు కేసీఆర్కే ఎక్కువ మంది ఓటేశారు. 78% మంది kcr పాలన బాగుందని చెప్పారు. రేవంత్ రెడ్డికి 19% మంది ఓటేశారు. 3% మంది చెప్పలేమని అన్నారు. పాలనలో ఎన్నికల మేనిఫెస్టో అమలు అన్నది ఒక కొలమానం. చాలా వరకు ఇందులోని హామీల అమలుపైనే ఎక్కువగా చర్చ జరుగుతుంది. దీనిపై జనం అభిప్రాయాన్ని కోరినప్పుడు హామీలు అమలు చేస్తున్నారని 18% మంది చెప్పారు. అమలు చేయడం లేదని 76% మంది బదులిచ్చారు. పర్వాలేదని 6% మంది చెప్పారు. congress ఎన్నికల మేనిఫెస్టోలో కీలకమైంది రైతు రుణమాఫీ. రేవంత్ రెడ్డిపై ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చిన హామీ కూడా ఇదే. అలాగే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఇదే అంశంపై ఎక్కువగా చర్చ జరిగింది. ప్రధాని modi, revanth reddy మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కూడా జరిగాయి.
దీన్ని అమలు చేశామని అధికార పక్షం చెబుతూ ఉండగా పూర్తిగా చేయలేదని విపక్షం అంటోంది. దీనిపై రైతులు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇందులో 55% మంది మాఫీ చేశారని చెబుతుండగా 39% మంది చేయలేదని అంటున్నారు. తమకు తెలియదని 6% మంది చెప్పారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది రైతు భరోసా. గతంలో kcr ఇచ్చిన రైతు బంధుకు మెరుగైన రీతిలో దీనిని అమలు చేస్తామని congress హామీ ఇచ్చింది. అయితే ఈ హామీ ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనిపై 82% మంది రైతు భరోసా కోల్పోయామని సమాధానమిచ్చారు. 16% మంది వస్తుందనే ఆశాభావంతోనే ఉన్నారు. ఇక తెలియదని 2% మంది పేర్కొన్నారు. Revanth reddy తీసుకున్న చర్యల్లో ఇటీవల బాగా చర్చ జరిగిన అంశాల్లో హైడ్రా ఒకటి. హైదరాబాద్ చుట్టుపక్కల చెరువుల ఆక్రమణను అడ్డుకోవడానికి ఏర్పాటు చేసిన హైడ్రా దూకుడుపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీనిపై అడిగినప్పుడు 34% మంది హైడ్రా చర్యలను సమర్థించగా 59% మంది వ్యతిరేకించారు. ఇక 7% మంది చెప్పలేమని అన్నారు. congress ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం మూసీ ప్రక్షాళన కూడా అదే స్థాయిలో చర్చ జరిగింది. ఇందుకోసం చేపట్టిన కూల్చివేతలు వివాదాస్పదంగా మారాయి. మూసీ ప్రక్షాళన మంచిదని 41% మంది, కాదని 56% మంది సమాధానమిచ్చారు. 3% మంది చెప్పలేమన్నారు. ఇక ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిరుద్యోగుల స్పందన ఇలా ఉంది. ఆశించిన స్థాయిలో నియామకాలు జరగడం లేదని 62% మంది చెబుతున్నారు. 35% మంది జరుగుతున్నాయని జవాబిచ్చారు. 3% మంది తెలియదని చెప్పారు. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న పథకాల్లో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఒకటి. అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని అమలు చేశారు. దీనిపై 53% మంది బాగుందని చెప్పారు. 34% మంది ఇబ్బందులు ఉన్నాయని అన్నారు. 13% మంది అసలు ఈ పథకం అవసరమే లేదని అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఏడాది, పార్లమెంటు ఎన్నికలు జరిగి 6 నెలలు జరిగాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా గౌరవప్రదమైన సీట్లు సాధించిన brs పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. bjp, congress లు చెరి 8 ఎంపీ సీట్లు సాధించగా మజ్లిస్ ఒక సీటు సాధించింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో congress విజయం సాధించడం తెలంగాణలో congress కు ఊపు తెచ్చింది. ఇప్పుడు మహారాష్ట్రలో congress ఓడిపోవడం కూడా తెలంగాణలో ప్రభావం చూపనుంది. ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపై సర్వే చేయగా సంచలన ఫలితాలు నమోదయ్యాయి. brs గ్రాఫ్ ఊహించని విధంగా పెరిగింది. congress పరిస్థితి తలకిందులైంది. మొత్తం మీద congress కు 21 సీట్లు మాత్రమే వస్తాయని సర్వేలో తేలింది. brs కు 79 సీట్లు రానున్నాయి. ఇక bjpకి 12 సీట్లు, మజ్లిస్కు 7 సీట్లు వస్తాయన్న అంచనా ఉంది.